హాయ్ అండి అందరికీ. ఈరోజు నేనైతే వాటర్ మిలన్తో హల్వాని ట్రై చేశాను. మనం ఎక్కువగా క్యారెట్ హల్వా అలానే రవ్వ హల్వా చేస్తూ ఉంటాము, కానీ ఇలా వాటర్ మిలన్ హల్వా అయితే నేను ఎప్పుడూ చూడలేదు. ఒకసారి ట్రై చేద్దామనేసి థాట్ అయితే వచ్చింది, ట్రై చేశాను. ఎలా వస్తుందో అనుకున్నాను, కానీ టేస్ట్ అయితే సూపర్ అండి. వాటర్ మిలన్ పీసులు మధ్య మధ్యలో తగులుతూ ఈ నెయ్యి టేస్ట్ అలానే ఈ వాటర్ మిలన్ జ్యూస్ వేయడం వల్ల టేస్ట్ అయితే మరింత పెరిగింది. చాలా అంటే చాలా బాగుంది. నేను ఎప్పుడు తీసుకొచ్చినా నేనైతే ఇలానే హల్వా చేసుకుంటాను, అంతా బాగుంది. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. మరి మీరు కూడా ట్రై చేస్తారా? ఒకసారి ట్రై చేయండి, ఎలా వస్తుందో. వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ వాటర్ మిలన్ హల్వా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం మా ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, పదండి తెలుసుకుందాం.
ఇలా ఒక వాటర్ మిలాన్ తీసుకొని ఈ వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని ఇలా మొత్తాన్ని ఈ వాటర్ మిలాన్ గుజ్జు అయితే ఎంత ఉందో ఆ గుజ్జుని ఇలా కట్ చేసుకుని ఇలా సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని అలానే తీసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని ఈ వాటర్ మిలన్ సీడ్స్ని అయితే సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పీసులుగా కట్ చేసుకున్న ఈ వాటర్ మిలన్ని మనకు కావాలంటే మిక్సీ జార్లో వేసి కూడా జ్యూస్లా చేసుకోవచ్చు, లేదు అంటే మనకి కాఫీ మేకర్ ఉంటుంది కదా, దాంతో కూడా స్మాష్ చేసుకోవచ్చు. నేనైతే స్మాష్ చేస్తాను, జ్యూస్ చేయను. జ్యూస్ చేస్తే ఇంకా అంతగా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. ఇలా చేయడం వల్ల కాఫీ మేకర్తో కొద్దిగా చేయడం వల్ల చిన్న చిన్న ముక్కల్లా మధ్య మధ్యలో తగులుతుంటాయి కదా, అందుకని నేను అలా చేద్దామని అనుకుంటున్నాను. ఇలానే ఈ కాఫీ మేకర్తో మొత్తాన్ని అయితే స్మాష్ చేసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా వేస్ట్గా పడేయకుండా వీటితోనే టూటీ ఫ్రూటీని అయితే చేసుకుంటాను. ఇప్పుడు జ్యూస్ని అయితే నేను మెజర్ చేసుకుంటున్నాను గ్లాస్తో. ఎన్ని గ్లాసులు జ్యూస్ వస్తే నాకు ఇక్కడ ఐదు గ్లాసులు జ్యూస్ వచ్చింది. గ్లాసున్నర నూకైతే సరిపోతుంది హల్వా కోసం.
ఐదు గ్లాసులు వాటర్ మిలన్ జ్యూస్ తీసుకున్నాం కనుక గ్లాసును గ్లాసున్నర సూజీ అయితే వేసుకో. నేనైతే ఇక్కడ వన్ అండ్ హాఫ్ గ్లాసు సూజీ వేసుకొని బాగా వేయించుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూనే వేయించుకోవాలి. లేదు అంటే ఒకే దగ్గర ఉందంటే మాడిపోతుంది. ఇలా కలుపుకొని వేయించుకోవడం వల్ల ఈవెన్గా వేగుతుంది. ఈ ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ ఏవైనా అనొచ్చు దీన్ని. నేనైతే ఎక్కువగా సూజీ అంటాను, అందుకోసమని మధ్య మధ్యలో సూజీ అంటుంటాను. రవ్వ అయితే వేగిపోయింది చూసారా. ఈ గోల్డ్ ఇంత వేగితే సరిపోతుంది, ఇంకా ఎక్కువ వేగవలసిన అవసరం లేదు. గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు దీన్ని వేరే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొన్ని జీడిపప్పు పలుకులు వేసుకొని వేయించుకోవాలి. జీడిపప్పు వేయడం వల్ల హల్వా టేస్ట్ మరింత పెరుగుతుంది. జీడిపప్పు పలుకులు అయితే వేగిపోయాయి కదా, ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లో తీసుకుందాం.
ఇప్పుడు ముందుగా మనం తీసుకున్న వాటర్ మిలన్ జ్యూస్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరగనివ్వాలి. జ్యూస్ అయితే ఇలా మరిగిపోయింది కదా. ఇప్పుడు మనం ముందుగుండా వేయించి పెట్టుకున్న రవ్వనైతే వేసి కలుపుకోవాలి. కలుపుకుంటూ వేసుకోవాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. నేనైతే ఇది ఎప్పుడు ట్రై చేయలేదు, కానీ ఎలా వస్తుందో అనేసి ఒకసారి వెరైటీగా ఉంటుందని ట్రై చేస్తున్నాను. ఎలా వస్తుందో మరి నాకైతే తెలియదు. సూజీ ఇలా హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం గ్లాసున్నర సూజీ అయితే తీసుకున్నాం కదా, సారీ అదే రవ్వ తీసుకున్నాం కదా. ఇప్పుడు గ్లాసుడు పంచదార తీసుకుంటే సరిపోతుంది, ఎందుకంటే జ్యూస్లో స్వీట్ ఉంటుంది కనుక. నేనైతే గ్లాసుడు పంచదార తీసుకున్నాను. పంచదార కలిసేంత వరకు కలుపుకోవాలి. రవ్వ అయితే ఉడికిపోయింది. మనకి ఎలా వచ్చిందంటే ఈ కంసిస్టెన్సీ మనకు అది తెలిసిపోతుంది, రవ్వ ఉడికిపోయినట్ల. మనకైతే హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను ఎక్కువ వేసుకోవడం లేదు, ఎందుకంటే జ్యూస్ కదా, అందుకోసమని ఎక్కువ వేసుకుంటే బాగుంటుందని ఒక పెద్ద టేబుల్ స్పూన్తోనే రెండు టేబుల్ స్పూన్లు వేసాను. అలానే జీడిపప్పు వేపేటప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ వేసాను కనుక మొత్తం మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులను కూడా వేసుకొని కలుపుకోవాలి. నేను ఇందులో యాలకుల పౌడర్ వేయట్లేదు, ఎందుకంటే మనం జ్యూస్తో చేస్తున్నాం కనుక యాలకులు వేసామంటే టేస్ట్ అయితే వేరేలా అయిపోతుంది, అందుకని నేను వేయలేదు. అంతేనండి, వాటర్ మెలన్ హల్వా రెడీ. మరి మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.